పార్టీని సంస్థాగతంగా ముందుకు తీసుకెళ్లే విషయంలో జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ఎక్కడ వెనక్కి తగ్గట్లేదు, కాస్తంత ఒక అడుగు ముందుకేశారని చెప్పాలి. అక్టోబర్లోగా ఇప్పుడు బూత్ కమిటీలు ఏర్పాటు చేయడానికి మొత్తం రెడీ అయ్యారు. మే నెలాఖరులోపు పార్టీ మండల కమిటీలు ఏర్పాటు కావాలి అని కీలక ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు జూన్ జూలైలో గ్రామ స్థాయి అలాగే మున్సిపాలిటీల్లో డివిజన్ కమిటీలను పూర్తి చేయాలి. ఆగస్టు సెప్టెంబరు అక్టోబర్లో బూత్ కమిటీలన్నీ ఏర్పాటు అవ్వాలి. ఇదే లక్ష్యంగా అందరూ పనిచేయాలి. అలాగే పార్టీని కూడా జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు మరింత బలంగా తీసుకెళ్లే బాధ్యత కూడా మీపైనే ఉంది అంటూ జిల్లా అధ్యక్షుల భుజాన ఒక పెద్ద బాధ్యత అయితే పెట్టారు. ఆ దిశలో పార్టీ వ్యవస్థీకృతంగా ముందుకు సాగాలి. పార్టీలో జిల్లా అధ్యక్షుల పాత్ర చాలా కీలకం. గ్రామ స్థాయి బూత్ కమిటీలు, గ్రామ స్థాయి కమిటీలు ఏర్పాటు అనేది కూడా విధుల్లో కీలక విధుల్లో ఒకటి. అందుకే పార్టీలో సమర్థులు ఎవరు, అలాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరు లీడ్ చేయగలరు అనేది లీడ్ చేయగలరని ఆలోచించి వీళ్ళందరికీ ఈ బాధ్యతలు అప్పగించామనేది. అంటే పెద్ద కసరత్తు చేశారు. మొత్తం పెద్ద కసరత్తు చేసి ఎంపిక చేసి జిల్లా అధ్యక్షులు పెట్టారు. ఇప్పుడు వాళ్ళ భుజాన్ని అయితే ఈ బాధ్యతలు పెట్టారు. మొత్తానికి ఇప్పటివరకు సంస్థాగతంగా నిర్మాణం విషయంలో వైసీపీకి ఉన్న లోపాలు, అలాగే ఎక్కడ ఎక్కడ బూత్ కమిటీలు ఏర్పాటు చేసే విషయంలో వెనకబడింది పార్టీ అని అనుకుంటున్న నేపథ్యంలో అక్టోబర్లోగా బూత్ కమిటీలు ఏర్పాటు చేయాలనే ఆదేశాలు అయితే జారీ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇక వీళ్ళ జిల్లా అధ్యక్షులదే మొత్తం పనంతా.